సార్ ఎట్లా చూస్తారు ఈ బ్యానర్ ఐటమ్స్ ఇదంతా కూడా మీరు ఎట్లా ఇదంతా మీరు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఈరోజు న్యూస్ పేపర్ ఫాలో అవుతారా? న్యూస్ పేపర్ ఈరోజు బిజీ ఉండే మనం చూడకపోవడం
ఎందుకు ఫాలో కాను సార్? లే, అట్లాంటిది ఏం లేదు. ఇంకోటి ఏంటంటే
ఏంది అసలు ఈ బ్యానర్కు? ఇంకోటి జీవన్ రెడ్డి జగిత్యాల మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్సీ మాజీ మంత్రి కూడా అనుకుంటా.
ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్సీ. ఎస్, అవును.
ఆయన రాజీనామా చేస్తే కాంగ్రెస్ పార్టీకి అంటుండే ఒక కుదుపు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా అంతర్గత కుమ్ములాటలు జరిగేటట్టున్నాయి. అసలు ఏంది ఇదంతా ఎట్లా చూస్తారు? మీ దృక్కోణం ఏంది?
అంటే ఒక్కటే అండి, నేను పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే మీకు చెప్పినాను ఏమని, Revanth reddy ఒక శిశుపాలుని లాంటి వాడు, ఇతను ఒక తప్పు తర్వాత ఒక తప్పు, ఒక తప్పు తర్వాత ఒక తప్పు చేసేసి భస్మాసుర హస్తం ఆయన నెత్తి మీద పెట్టుకుంటాడు, లాస్ట్కు పార్టీని పుట్టి ముంచుతాడు అనేటువంటి భావన నేను ఆ రోజే చెప్పిన. ఎందుకంటే ఈయన రాజకీయాలలో చాలా విపరీతమైన వ్యక్తి, ఈయనకి ఒక పొలిటికల్ ఐడియాలజీ లేదు, ఒక థింకింగ్ లేదు. తర్వాత ఏ సంస్థలో కూడా ఆ సంస్థకు సేవ చేసి అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి కాదు, కేవలం పొలిటికల్ మ్యానిపులేషన్స్ మాత్రమే చేస్తున్నాడు. అంటే పోటీదారుని కాలు విరగ్గొట్టి పరుగు పందెంలో గెలిచిన వ్యక్తి. సో ఇట్లాంటి వ్యక్తి నుంచి ఇవే జరుగుతాయి సార్. దొంగ రాత్రి దట్టుగా సంజయ్ని వాణ్ణి చేర్చుకోవడం ఏంటి సార్?
Kavithaకు అత్యంత సన్నిహితుడు
సన్నిహితుడే కాదు అసలు. ఒక అనుమానం ఏముందంటే ఢిల్లీ సర్కిల్లో ఏం మాట్లాడుతున్నారంటే Kavithaకు బెయిలిప్పియడంలో Revanth reddy ఒక రోల్ ప్లే చేస్తున్నాడు, Revanth రెడ్డిని మెప్పించడానికే, Revanth reddy సహాయ సహకారాలు పొందడానికే Kavitha ఆలోచన చేసేసి సంజయ్ని కాంగ్రెస్ పార్టీలోకి పంపిందని. తర్వాత రెండోది ఏంటంటే సార్, జీవన్ రెడ్డి లాంటి ఒక సీనియర్ నాయకుడిని రెండు స్థానాలలో ఓడగొట్టినాడు. ఒకటి జగిత్యాల లోక్సభ అసెంబ్లీ స్థానంలో ఓడగొట్టినాడు, మళ్ళీ మద్యము, డబ్బులు, ఏరులు పారులు చేసి ఓడిపించినాడు. ఒక మంచి గాంధేయవాదిని, ఒక వినమ్రత గల వ్యక్తిని, పార్టీకి అకుంఠిత దీక్షతో సేవ చేసేటువంటి వ్యక్తిని ఓడగొట్టించిన దుర్మార్గుడు ఈ సంజయ్, డాక్టర్ సంజయ్.
ఎవరు ఓడగొట్టిన?
తర్వాత వీడే
సంజయ్ చేతిలో పదిహేను వేల ఓట్ల పదిహేను వేల ఎనిమిది వందల ఇరవై రెండు ఓట్ల మెజారిటీతోని
ఈయన ఓడిపోయినాడు. తర్వాత మొన్న ఎస్ నిజామాబాద్ లోక్సభ స్థానానికి పెడితే ఈ Sanjay you know he has left no stone unturned.
జీవన్ రెడ్డి ఓడిపోయినా.
Jeevan Reddy గారిని ఓడించడానికి ఇతను చెయ్యని ప్రయత్నం అంటలేదు. ఇట్లాంటి కిరాతకపు రాజకీయ వ్యక్తిని కాంగ్రెస్ పార్టీలో చేర్చి కాంగ్రెస్ ఎట్లా అభివృద్ధి చెందుతుంది సార్?
అంటే మీ సీనియర్ నాయకుడిని ఓడించిన తీసుకోవడానికి మీరు ఖండిస్తురా?
పూర్తిగా ఖండించడం కాదు, అసలు నా భాష సరిపోవట్లేదు, నా మాటలు సరిపోవట్లేదు, రక్తము ఇట్లా సలసల మసులుతుందనమాట. అంటే కాంగ్రెస్ పార్టీని వంద ముప్పై సంవత్సరాలు, వంద నలభై సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్కు ఈనాడు ఎంత దుర్గతి పట్టింది Revanth reddy నేతృత్వంలో అనేటువంటి ఒక బాధ ఉంది సార్.